తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఆశా కార్యకర్తలు హైదరాబాద్ లోని అసెంబ్లీ ముట్టడికి బయలుదేరారు దీంతో కామారెడ్డి పట్న పోలీసులు కొత్త బస్టాండ్ ఆవరణలో అసెంబ్లీ ముట్టడికి బయలుదేరిన ఆశా కార్యకర్తలను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ వ్యతిరేకంగా నినాదాలు చేశారు అనంతరం ఆశా కార్యకర్తలు మాట్లాడుతూ ఆశా కార్యకర్తలను పర్మనంట్ చేయాలని డిమాండ్ చేశారు అలాగే నెలకు వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలన్నారు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఆశా కార్యకర్తలను ఆదుకుంటామని మాట ఇచ్చి ప్రస్తుతం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని పేర్కొన్నారా వెంటనే ప్రభుత్వం స్పందించి ఆసా కార్యకర్తల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు కార్యక్రమంలో ఆసా కార్యకర్తలు పాల్గొన్నారు అందుకోసం చేస్తున్నాము అని అంటే మాకు భిక్షుడు వేతనం పద్దెనిమిది వేలు వేతనం కావాలి మాకు పని దగ్గర పారిపోషికం మా ఫిక్స్డ్ వేతనం కావాలి మాకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేటప్పుడు మాకు చెప్పింది ఖచ్చితంగా మీకు పద్దెనిమిది వేలు చేస్తాము ఫిక్స్డ్ చేస్తాము అని చెప్పింది మేము చేసే పని ఎంతో ఉంది కానీ మాకు చేసిన పని పారితోషకా అంటే ఎక్కువ మాకు వరకు ఎక్కువ అవుతుంది మాకు కాబట్టి మాకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం కావాలి మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేటిది మాకు ఏదీ లేదు రిటైర్న్ బెనిఫిట్స్ అనేది కావాలి మాకు యాభై లక్షల ఇన్సూరెన్స్ కావాలి చనిపోయినప్పుడు వేరే వాళ్ళ కోసం డబ్బులు ఇస్తుంది కనీసం మాకు మట్టి ఖర్చులు యాభై వేలు కావాలని మా డిమాండ్స్ ఇది జాబ్ షాట్ జాబ్ షార్ట్ కావాలి ఎన్నో పనులు చెప్తుంది ఆ పనులు కాకుండా మాకు ఈ పని అనేది మాకు జాబ్ షార్ట్ ఇస్తే పని ప్రకారంగా మేము చేస్తాము కనకదగ్గ పారతోషికమే అంటూ ఇప్పటి అప్పటి నుంచి ఇప్పటిదాకా కనకదగ్గ పారతోషికం వద్ద మాకు ఇక పిక్స వేతనం పద్దెనిమిది వేలు కావాలి ఆశా ఆశా వర్గాలు రాయకర్